బాధిత కుటుంబాలను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి పరామర్శించారు. సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మూడపల్లి గ్రామానికి చెందిన కట్కూరి దేవయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు దీకొండ తిరుపతిరావు కుమారుడు దీకొండ రాజు ప్రమాదవశాత్తు మరణించారు. వారి కుటుంబాలను ఏనుగు మనోహర్‌రెడ్డి పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆయన వెంట మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, మాజీ సర్పంచ్ చిలుక అంజిబాబు, బైరగోని రమేష్ గౌడ్, సంటి బాబురావు, మాజీ ఉప సర్పంచ్ బొడిగె అనిల్ పాల్గొన్నారు.